స్వాగతం వికారాబాద్ జిల్లా యాలాల మండల కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు కేవీపీఎస్ ఆధ్వర్యంలో యాలాల తహసీల్దార్ పై చర్యలు తీసుకోవాలని నిరసన వ్యక్తం చేయడం జరిగింది ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా నాయకులు ఉప్పల్లి మల్కయ్య మాట్లాడుతూ యాలాల తహసీల్దార్ సమయ పాలన పాటించకుండా మండలం నుండి వివిధ గ్రామాల నుండి రైతులు మండల తహసీల్దార్ కార్యాలయంకు వచ్చి వారి సమస్యలు చెప్పడానికి వస్తే దురుసుగా మాట్లాడుతూ వెళ్ళిపోండి అని యాలీల్దార్ అసహించుకుంటున్నారు కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కొమ్మకాసు నిరుపేద రైతులని పట్టించుకోవటం లేదు ఈ కార్యక్రమంలోని ఎంఆర్పిఎస్ మండల యువ నాయకులు మెట్లీ కృష్ణాటి నరసింహులు శ్రీనివాస్ రవి నారప్ప యాదప్ప జేసీవి నరసింహులు రాజు ముదిరాజ్ వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు యాలల మండల తహసీల్దార్ యొక్క ప్రవర్తనను అదేవిధంగా యాలల తహసీల్దారు రైతుల పక్షాన దురుసుగా ప్రవర్తిస్తూ ఇప్పటి వరకు కూడా ఆయనకు వచ్చేసి ఆయన వచ్చేసి ఇప్పటికీ దాదాపు నెలలు గడుస్తున్నా ఇప్పటికి కూడా సమాయపాలన పాటించకుండా ఈరోజు ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం ఉంది కాబట్టి రోజు తొందరగా లెవెన్ ఓ రావడం జరిగింది నిన్న కానీ మొన్న కానీ ఎప్పుడు కూడా హాఫ్టర్ లంచ్ తర్వాత ఈరోజు ఆఫీస్కి రావడం జరుగుతూ ఉంది ఈరోజు తహసీల్దార్ గారు యాలల మండలంలోని అనేక గ్రామాలలో ఉదాహరణకు బాగపల్లి గ్రామంలో వాళ్ళ వాళ్ళ తల్లి చనిపోయింది వాళ్ళ ముగ్గురు కొడుకులు వాళ్ళ తండ్రి ఉన్నాడు వాళ్ళ తండ్రి పేరున ఐదుకి ల్యాండ్ ఉంది ఇంకా మిగిలిన నాలుగు గారు చేసుకోవాలంటే ఇప్పటి వరకు దాదాపు వాళ్ళు దగ్గర నిల్వలు కడుస్తూ ఉంది ఇప్పటివరకు ఈ రోజురా రేపు అంటున్నాడు ఇంకోటి ఏంటంటే ఒక ఇదేంటంటే సమయపాలే పాటించడం లేదు ఆయన చెప్పడం ఏంటంటే విరసత్ మాత్రం చేయడం లేదు మండలం ల్యాండ్ మొత్తం ఎందుకంటే విరసత్ కోసము ఫ్యామిలీ మెంబర్ తీసుకురామని చెప్తా ఉన్నాడు ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికెట్లో వాళ్ళు తస్తి ధరించినటువంటి సర్టిఫికెట్లో ని ఖచ్చితంగా రాసి ఉంటుంది దాంట్లో ఏముందంటే ఓన్లీ ఫర్ బ్యాంక్ పర్పస్ మాత్రం అని ఉంటుంది బ్యాంక్ పర్పస్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏమవసం ఉంది విరసత్తు కోసం తీసుకొస్తారు వాళ్ళు సంబంధిత డాక్యుమెంట్ తీసుకొస్తారు వాళ్ళ పట్టపొని వాళ్ళు చేస్తే ఇబ్బంది ఏముంది ఈ మన యానల్ ఎమ్ఆర్ గారు కేవలము రియల్ ఎస్టేట్ వ్యాపార మాత్రం కొమ్మగా ఉన్నాడు విరసత్తు మాత్రం చేయడం లేదు మిగతా భూమిలో రైతులు వస్తే రైతుల పట్ల రైతుల పట్ల దురుచుకు ప్రవర్తిస్తూ ఉన్నాడు ఎవరిని ఎక్కువ మాట్లాడితే వెళ్ళిపోవడం చెప్తా ఉన్నాడు మేము చెప్తా ఉన్నాం మీరు తహసీల్దార్ అంటే యానల మండలానికి ఒక మెజిస్ట్రేటు ఒక మండలంలో ఒక ఎస్ఐ గారినిపే పవర్ ఏదో ఎమ్ఆర్ ఎమ్ఆర్ గారికి ఉంటుంది కానీ ఎంఆర్ గారు మాత్రము ఆయన సొంత ఇల్లులాగా సొంత భవనంలాగా భావిస్తూ ఉన్నాడు ఒక సొంత తక్షణమే యాల తాషి సస్పెండ్ చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ ఇస్తా ఉన్నాం ఎందుకంటే యాల మండలంలో రైతులు కనిపించాలి కాదు చాలా మంచివాళ్ళు నాయకులు మాత్రం ఉండొచ్చు తప్ప ఈ యొక్క రైతులను దురుసుగా ప్రవర్తించి రైతుల పక్షం ఉండకుండా కేవలం ఆయనకి ఇష్టం వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మాత్రం కుమ్మస్తున్న యాల తాహస్ పైన సస్పెండ్ చేయాలని కేవీపీఎస్ డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో వికారాబాద్ కలెక్టర్ కలెక్టర్ కారుల ముందు పెద్ద ఎత్తున రైతులను సమైక్యం చేసి రైతులను ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం